Hi friends, welcome back to my channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే మా విలేజ్లో కారాలు అంటే karapusa ఎలా చేస్తారో ఈ వీడియోలో మొత్తం చూపించేస్తాను. ఇలా పిండిని మొత్తం ఇలా తెచ్చి పెట్టేసుకున్నాం, అంటే అన్ని ఐటమ్స్ ఇలా పొయ్యి దగ్గరికి తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. ఇలా మిక్సీకి వేసుకున్నవి ఇంకా అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము ఇక్కడ. ఎందుకంటే ప్రతిసారి తిరగాలంటే కష్టం కదా, సో అందుకోసమని ఇలా అన్నీ తెచ్చిపెట్టేసుకొని రెడీగా కూర్చొని ఉన్నామండి. ఇంకా ఇది పాతకాలపు కారాలు వేసే మిషన్ అనమాట. తర్వాత ఇలా చూడండి, ఇలా పొయ్యి వెలిగించుకొని ఇలా చుట్టూరు అంటే అవి ఫీలింగ్ వేరే కదా అసలు, చెట్ల మధ్యలో ఇలా చేసుకోవడం అనేది. ఇది చెప్పాను కదా, ఇది పాతకాలపు కారాలు వేసే మిషన్ అనమాట. ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి నుంచో దీంతో వేసే, ఇది చాలా ఈజీగా వేసేయచ్చు. ప్లేట్ ఇలా చిన్నది, 5-6 రకాలు ఉన్నాయి, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మేము చిన్నవి వేస్తున్నాం అనమాట. ఫస్ట్ 3 కిలోల పచ్చిపిండి అండ్ అలాగే 1 కిలో బియ్యపిండి. ఈ బియ్యపిండి ఏంటంటే ఆ బియ్యంని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. మంచిగా ఆరిన తర్వాత ఇలా మిక్సీకి వేసుకున్న బియ్యపిండి అనమాట. అలా చేసిన టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాము. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మొత్తం మిక్స్ చేస్తున్నారు, మిక్స్ అవ్వాలి కాబట్టి. ఇలా మిక్సీకి ఏంటంటే పచ్చిమిరపకాయలు అండ్ జీలకర్ర వేసి మిక్సీకి వేశారు మా మమ్మీ. కొద్దిగా కారంగా ఉండాలని చెప్పేసి, అంటే అంత కారం కాదు, మా మీడియంగా టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసం పచ్చిమిరపకాయలు అండ్ జీలకర్ర ఉంటుంది కదా, అది బాగా మిక్సీకి వేసుకున్నారు. ఆ పిండి దాన్ని ఇలా వాటర్తో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి కొద్ది కొద్దిగా. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూడండి, ఇలా బాగా వాటర్ వేసుకొని, అంటే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొన్ని కొన్ని వేసుకుంటూ చూడండి. అంటే మనం చపాతీ పిండి పిసుకున్నట్టు కాకుండా మామూలుగా చేత్తో ఇలా పైకి అంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇక్కడ చూడండి మా మమ్మీ మంచిగా ఇలా పైకి అంటుంది చూడండి ఒకసారి. అలా చపాతీ పిండితో పిసికినట్టు పిసికితే అది సరిగ్గా రాదంట, అదొక ట్రిక్ అనమాట దీంట్లో కారాలు చేసే దాంట్లో. ఇక్కడ చూడండి మా మమ్మీ ఎంత బాగా ఉంటుందో. ఓన్లీ మామూలుగానే పిండిని పైకి కిందికి అంటుంది తప్ప పిసకట్లేదు చూడండి, మీరు కూడా చూస్తున్నారు కదా. తర్వాత ఇక్కడ కొద్దిగా సాల్ట్ ఒక పిరికెడైతే సరిపోతుంది. సాల్ట్ కావాలంటే మొత్తం పిసికిన తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక పిరికెడు వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, అలాగే మా మమ్మీ మిక్స్ చేస్తుంటే ఇలా పొయ్యి అంటే ఆయిల్ హీట్ అవ్వాలి కదా, సో అందుకోసమని ఇలా పొయ్యి వెలిగిస్తున్నాను అనమాట. తర్వాత కొద్దిగా వాము వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా అయితే సరిపోతుంది. ఈ వాము ఎందుకంటే కొద్దిగా కార బియ్య పిండి, ఇది పచ్చిపిండి కదా, సో అందుకోసం వాము వేస్తే కొద్దిగా మంచిగా అరుగుతుంది, అంటే ఏం కాదనమాట. సో అందుకోసం వాము వేయాలి, మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట దీంట్లో. ఇది వాము వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి మా మమ్మీ ఎలా మిక్స్ చేస్తుందో.
నిజంగా అయితే చాలా బాగుంది అయితే. అంటే ఇలా మొత్తం పచ్చగా ఉండి ఇలా పొయ్యి మీద చేస్తుంటే బాగుంటుంది కదా ఆ ఫీల్ విలేజ్లో. విలేజ్ అంటే విలేజే కదండి, నిజం చెప్పాలంటే ఎంత బాగుంటుంది అసలు. సిటీ లైఫ్కి వచ్చేసి ఇవన్నీ మర్చిపోయాం, కానీ village life అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మిక్స్ చేస్తుంటే నేను వాటర్ అందిస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా మొత్తం పిసకూడదు, ఇలా చూడండి పైకి కిందికి అంటుందని. ఇక్కడ చూడండి ఒకసారి. తర్వాత ఈ మిక్సీకి వేసాను చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు అండ్ జీలకర్ర, ఈ కొద్దిగా కారం లైట్గా చప్పగా ఉంటుందని చెప్పేసి లైట్గా కారం వేస్తున్నాం అనమాట. ఎక్కువేం లేదు, అంత కారం ఏమి ఉండదు అసలు, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది ఇవన్నీ వేస్తే. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. 100% టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూపిస్తున్నాను కదా, గట్టిగా పిసకకుండా పైకి కిందకి ఇలా చూడండి ఒకసారి కలిపినట్టు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి ఒకసారి, అలాగే కలర్ చేంజ్ అవుతూ వస్తుంది చూడండి. ఇది చపాతీ పిండినట్టు పిసికితే జిగురు అయిపోతుందంట, సో అందుకోసమని ఇలా అంటూ ఉండాలన్నమాట. అంతా ఒకసారి కలపడం కష్టం అవుతుంది అనుకుంటే ఇలా మేము ఏం చేస్తున్నామంటే మొత్తం కలపడం కష్టం అని చెప్పేసి ఇలా కొద్దిగా సపరేట్ పక్కన తీసేసి కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే జిగురు అవుతుంది కదా మొత్తం గట్టిగా పిసికేస్తారు, సో అందుకోసమని ఇలా కొద్దిగా పక్కకు తీసి కొద్ది కొద్దిగా మిక్స్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి ఒకసారి, నిజంగా ఇది చాలా కష్టం ఎంత మొత్తం కలపాలి అని చెప్పేస్తే. చూడండి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని నీట్గా ఆ పర్ఫెక్ట్లో వస్తేనే ఆ కారాలు అనేవి మంచిగా వస్తాయన్నమాట. తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వేసేసిన తర్వాత మొత్తం ఇంకా వేసి ఒకసారి మామూలుగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఈ కలర్ అంటే ఇలా వచ్చేంత వరకు, అంటే బుడగలు బుడగలు రాకుండా పిండి గట్టిగా ఉండకుండా అలా వచ్చేంత వరకు పిండిని మంచిగా మిక్స్ చేసుకుంటేనే మాత్రం కారాలు అనేవి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయన్నమాట. మంచి టేస్ట్, కరకరలాడే టేస్ట్గా వస్తాయన్నమాట. సో అందుకోసం ఇలా బుడగలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకున్నాము. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని హాఫ్ పక్కన పెట్టేసి ఇంకా హాఫ్ అంటే కొద్ది కొద్ది గాలి పోకుండా అని చెప్పేసి ఇలా హాఫ్ తీసి పెట్టేసి హాఫ్ వేసుకుంటూ వస్తున్నాం అనమాట. మీరు కూడా అలాగే చేయండి, ఎందుకంటే మొత్తం పర్ఫెక్ట్ షేప్లో చేస్తే మాత్రమే కారాలు మంచిగా కరకరలాడి వస్తాయి. కొద్దిగా ఏమైనా బుడగలు వచ్చి అవి ఏమైనా పిండి పిండిగా ఉంటే స్టమక్ పెయిన్ వస్తుంది కదా, సో అందుకోసం మంచిగా ఎలాంటి కొద్దిగా పిండిగా ఉండకుండా మొత్తం ఇలా గట్టిగా మంచిగా మిక్స్ చేసుకుంటేనే మంచిగా వస్తాయి. తర్వాత ఇలా చూడండి, ఇక్కడ ఇలా ఆయిల్ హీట్ అయ్యిందనమాట. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మొత్తం కాలు మీకు కొంచెం లైట్గా వాటర్ చల్లకుండా చూసుకోండి ఆయిల్ హీట్ అయిందా లేదని చెప్పేసి. ఇలా మా మమ్మీ మధ్య మధ్యలో ఆయిల్ హీట్ అయిందా లేదని చెప్పేసి వాటర్ చల్లుతూ లైట్గా చల్లుతూ ఉంది. ఆ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇంకా ఇంకా కొద్దిగా అవ్వాలని చెప్పేసి ఇక్కడ చూడండి ఇలా మిషన్ తీస్తుంది. చెప్పాను కదా పాతకాలపు మిషన్ అని చెప్పేసి. ఈ మిషన్లో ఇది ఏంటంటే ఈ మిషన్లో మొత్తం పిండి వేస్తే 4-5 కారపు చుట్టలు చేసుకోవచ్చు అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. కానీ ఇంకా వేరే మిషన్స్ ఉన్నాయి కదా, చాలా ఎనర్జీ పెట్టి చేయాలి. ఇది కొద్దిగా మామూలుగానే అయిపోతుంది. ఇక్కడ చూడండి మొత్తం ఇలా మంచిగా చేసుకొని మా మమ్మీ వేస్తుంది. చాలా ఎక్స్పీరియన్స్ అండి మా మమ్మీకి, నిజం చెప్పాలంటే. టేస్ట్ అయితే చాలా సూపర్గా చేస్తుంది. ఖచ్చితంగా మీరు కంపల్సరీగా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా 1000%కి చెప్తున్నా, నీట్గా వస్తాయి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేను చెప్పినట్లు ఇలా చేస్తే, ఈ వీడియోలో చూపించినట్లు చేస్తే ఖచ్చితంగా సూపర్ వస్తుంది అనమాట. సంక్రాంతికి ఇవన్నీ చేసుకోకపోతే ఎలా చెప్పండి. ఇవే సంక్రాంతి అంటే Pindi vantalu కదా, సో అందుకోసమని ఏదో ఓపికనంతలో ఇవన్నీ చేసామన్నమాట. ఎక్కువ ఐటమ్స్ ఏం చేయలేదు, ఇలా చేసాము. ఇక్కడ చూడండి ఫస్ట్ ఇలా ట్రయల్ వేస్తుంది. ఇలా ట్రయల్ వేసాక ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇలా చూడండి ఇలా కారపు చుట్ట తుచ్చేస్తుంది. చాలా మీకు చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఇలా తిప్పితే వచ్చేస్తుంది, అంత ఎనర్జీ పెట్టిన అవసరం లేదు. ఇలా ఒక కారపు చుట్ట ఈ షేప్లో ఉన్న కారపు చుట్ట 5 టైమ్స్ వేయచ్చు దాంట్లో పెట్టిన పిండిని. ఇక్కడ చూడండి మీరు ఎలా కాలాయి అంటే ఫస్ట్ తెలియని వాళ్ళకు ఉంటుంది కదా, ఎలా కాయాలో తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ పైన చూడండి బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు రాకుండా ఉన్నంత వరకు అప్పుడు మనం అంటే తిప్పుకోవాలన్నమాట. అప్పుడు చూడండి మీకు అప్పుడు తెలిసిపోతుంది మేము ఎప్పుడు తిప్పుతాము అని తెలుస్తుంది. చూడండి ఇక్కడ కొద్దిగా లైట్గా బుడగలు ఆగిపోయాయి కదా, అప్పుడు తిప్పుకోవాలన్నమాట రివర్స్. మీకు అప్పుడు తెలిసిపోతుంది. ఫస్ట్లో నాకు కూడా తెలియదు, మా మమ్మీ ఇది ఒక ట్రిక్ చెప్పింది. ఫస్ట్ వంట రాని ఫస్ట్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక ట్రిక్ అనమాట. ఇక్కడ చూడండి ఒక ఇలా 2 టైమ్స్ తిప్పేస్తే సరిపోతుంది. ఒక మీకు కాలేవని చెప్పేస్తే 3 టైమ్స్ తిప్పుకోవచ్చు. ఇలా చూడండి ఈ షేప్కి వచ్చేంత వరకు మనము కాల్చుకోవాలి karalu. లేకపోతే మనము ఇంకా రెడ్గా వచ్చేంత వరకు ఉంచామనుకో మనకు కొద్దిగా పైకి అన్నప్పుడు హై హీట్కి కారాలు అనేవి నల్లగా అయిపోతాయి. సో అందుకోసమని లైట్గా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇలా పైకి అయితే వేసుకొని చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్నాను కదా, మీకోసం ఈ కలర్ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఇలా తీసేసారు. ఇలా తీసేసాక మనకు ఆయిల్ వేస్ట్ అవుతుంది కదా, సో అందుకే కింద ఒక బాక్స్ పెట్టేసి తర్వాత పైన అది ఉంటుంది కదా బొక్కలది, అది పెట్టేసాం పెనుం అనమాట. ఇలా పెట్టేసి దీంట్లో పెట్టేస్తే ఆయిల్ కారిపోతుంది. ఇలా ఆయిల్ కారిపోయింది ఒక 2 మినిట్స్ తర్వాత మనము ఇంకా ఇక్కడ మనం ఒక బాక్స్లో పెట్టుకుంటాం కదా, దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఈ షేప్లో ఉన్న karalu 5 టైమ్స్ 5 టైమ్స్ చేయొచ్చు దాంతో. నాకు చెప్పాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయి కరకరలాడుతూ చూపిస్తున్నాను కదా ఇక్కడ చూడండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అంటే సూపరో సూపర్ అసలు. ఇక్కడ చూడండి, ఇంకా మళ్ళీ కొద్దిగా ఆయిల్ హీట్ అవ్వాలి. నేను ట్రై చేస్తున్నాను తిప్పడానికి, ఇలా నేను ఒకసారి ట్రై చేస్తానని చెప్పేసి. ఫస్ట్ టైం అయితే కొద్దిగా లైట్గా ఎర్రగా వచ్చేసాయి karalu, మరీ కొద్దిగా, సో తిప్పడానికి రాలేదు. తర్వాత ఒక 2-3 అటెంప్ట్స్ తర్వాత మంచిగా చేశాను, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇలా చేసిన తర్వాత ఇలా karalu ఇవన్నీ చూసేసేయండి ఇక్కడ ఒకసారి. ఫైనల్లీ నేను karalu వేయడం నేర్చేసుకున్నాను అనమాట. మంచిగానే తీసేసాను. ఫస్ట్లో 2-3 టైమ్స్ కొద్దిగా లైట్గా పోయాయి, మళ్ళీ తర్వాత నుంచి మంచిగా తీసేసాను అనమాట. ఇలా చిన్న చిన్నవి తీసేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా మాడిపోతాయి కదా, సో అందుకోసం ఇవన్నీ తీసేసాము. ఫైనల్లీ చూడండి, ఇలా అన్నీ చేసుకుంటూ నిదానంగా చేసుకుంటూ వచ్చాము. ఈ బుట్ట నిండా చేసేసాము ఫైనల్లీ, మా మమ్మీ నేను కూర్చొని. ఇలా పొయ్యి మీద చేస్తే ఆ ఫీల్ వేరు కదండి, గ్యాస్ మీద కంటే పొయ్యి మీద చేస్తే చాలా టేస్ట్ వస్తాయి. మీరు ఎంతమందికి ఇష్టమో ఇలా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి కంపల్సరీగా. మీలో ఎంతమందికి village lifestyle ఇష్టమో చెప్పండి ఒకసారి, అలాగే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా? తీసిన మమ్మీ.
తిప్పు ఒకసారి. తీ తీ.
ఫైనల్లీ karalu ఎలా చేయాలో అనేది ఫైనల్లీ నేర్చేసుకున్నాను అనమాట. కానీ ఇంకా కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలి, అంటే పిండి ఎలా కలపాలో అని చెప్పేసి నిజంగా కొద్దిగా ఎక్స్పీరియన్స్ కావాలి, అప్పుడే రాదు అనమాట. అయితే తీయడం అయితే నేర్చేసుకున్నాను అనమాట. ఫస్ట్లో అయితే నాకు ఆయిల్ చాలా భయం ఉండేది. ఫైనల్ చూసేసేయండి ఇక్కడ karalu ఎలాగా చేసాం, ఫైనల్ అన్నీ కాల్ చేసామన్నమాట. చూడండి ఎంత కరకరలాడుతున్నాయి, ఒకసారి మీరే చూసేసేయండి ఇక్కడ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, do subscribe to my channel. పక్కన గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి.